ఇప్పుడు Vinayaka Chavithi అనేది ఎలా అనిపిస్తుంది మీకు?
Vinayaka Chavithi అనేది ఒకప్పుడు అనేది గౌరవం, మర్యాద.
ఇప్పుడు
ఇప్పుడా గలబాలు, రచ్చలు, రావిళ్ళు ఇవి తప్ప ఇంకేమి లేవు.
కాదు, Vinayaka Chavithi అంటే చాలామంది చాలా రకాలుగా ఏంటంటే చాలా మంచిగా సెలబ్రేషన్ చేసుకుంటారు.
ఎందుకంటే ప్రథమ వ్యక్తి గణాధిపతి, గణాధిపతి ప్రథమ వ్యక్తి.
దేవుళ్ళ కల్లా
కానీ ఆయనకే ఈ డీజేలు పాడు పరదేశి ఏమో పెట్టి గందరగోళం చేస్తున్నారు.
అదే తప్పుడు పనులు.
సందాలు తప్పుడు పనులు కూడా వెళ్తుంది. అది సందాలు కూడా ఎక్కువ రకరకాలుగా వసూలు చేస్తున్నారు.
ఓకే.
తినేవాళ్ళు ఎక్కువ. దేవుడి కాడికి వచ్చేటప్పటికి దేవుడి పేరు చెప్పుకొని నమ్ముకొని తినేవాళ్ళు చాలామంది ఉన్నారు ఈరోజు.
ఆ పండుగ వచ్చిందంటే ఇలా తప్పుడు వేలో వెళ్ళే వాళ్ళు ఎక్కువ ఉన్నారంటావా?
ఎక్కువ ఉన్నారు. ఈరోజు దేవుడి పేరు చెప్పుకొని సంపాదించుకునే సాయిబాబా గుళ్ళు కూడా ఎండోమెంట్ చేయాలని నా కోరిక.
అన్న ప్రకారం అయితే అది అన్న నిర్ణయం. Vinayaka Chavithi కూడా ఇలా సెలబ్రేట్ చేసుకున్నానంట. కొద్దిగా ఈ గలబాలు గిలబాలు లేకుండా నీట్గా సెలబ్రేట్ చేసుకుంటే ఇంకా చాలా మంచిది.
లేకుండా నీట్గా, ఎందుకంటే.